టెస్ట్ జట్టు కోచ్గా గంభీర్ పనికిరాడా అంటే అవును అనే అనాల్సి వస్తోంది. హెడ్ కోచ్గా అతను బాధ్యతలు చేపట్టిన తర్వాత కేవలం వైట్ బాల్ ఫార్మాట్లో మాత్రమే మంచి ఫలితాలు వచ్చాయి. ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది, ఆసియా కప్ నిలబెట్టుకుంది. కానీ టెస్టుల్లో మాత్రం రోజు రోజుకు దారుణంగా దిగజారిపోతోంది. పోనీ విదేశాల్లో మన సంగతి ఇంతేలే అనుకొని సరిపెట్టుకోవడానికి కూడా లేదు. స్వదేశంలో అది కూడా మనకు అలవాటైన పిచ్లపై వరుస సిరీస్ ఓటములు మింగుడు పడ్డం లేదు. గత ఏడాది న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాభవం నుంచి పాఠాలు నేర్చుకుని గంభీర్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికా చేతిలోని మరో ఘోర పరాజయాన్ని చవిచూడబోతున్నాడు. అద్భుతంగా జరిగినా కూడా సౌత్ ఆఫ్రికా చేతిలో సిరీస్ ఓటమి ఖాయమైపోయింది. రెండో టెస్ట్లో భారత జట్టు గెలవడం అసాధ్యంగానే కనిపిస్తోంది. దీంతో ఫ్యాన్స్ గంభీర్ను ఏకిపారేస్తున్నారు. కోచ్గా అతన్ని పీకి పారేయమంటున్నారు. సౌత్ ఆఫ్రికాతో సిరీస్ ఆరంభానికి ముందు అసలు సఫారీ జట్టు కనీస పోటీ ఇస్తుందా అన్న అనుమానాలు వచ్చాయి. పైగా ఆ టీం మన దేశంలో టెస్ట్ మ్యాచ్ గెలిచి 15 ఏళ్లు దాటిపోయింది. ఈడెన్ టెస్ట్లో స్పిన్ పిచ్ను ఎంచుకుని బొక్కబొర్లా పడిన భారత్ సిరీస్లో వెనుకబడిపోయింది. పోనీ రెండో టెస్ట్కైనా మంచి పిచ్ను రెడీ చేసుకుందా అంటే అది లేదు. పైగా తుది జట్టు ఎంపిక దగ్గర నుంచి బ్యాటింగ్ ఆర్డర్లో మార్పుల వరకు గంభీర్ పిచ్చి ప్రయోగాలు కొంపముంచాయి. ప్రతిసారి ఆల్రౌండర్లని నమ్ముకుంటూ స్పెషలిస్ట్ బ్యాటర్లను, స్పెషలిస్ట్ బౌలర్లను పక్కన పెట్టేయడం గంభీర్కు అలవాటుగా మారింది. మూడో స్థానంలో వాషింగ్టన్ సుందర్ను ఆడించాలి అన్న పిచ్చి ప్రయోగం సాయి సుదర్శన్ను పక్కన పెట్టడం, మళ్లీ రెండో టెస్టుకు సుందర్ను ఏడో స్థానంలో బ్యాటింగ్కు దింపడం, ఇలా పనికి మారిన ప్రయోగాలు చేస్తూ ఓటములకు కారణమవుతున్నాడు. అటు నితీష్ కుమార్ రెడ్డిని ఆల్రౌండర్ కోటాలోనూ తీసుకున్నామని చెప్పినా కేవలం 6 ఓవర్లే బౌలింగ్ చేయించడం వెనక లాజిక్ ఏంటో ఎవ్వరికీ అర్థం కాలేదు. బ్యాటర్లను టెస్ట్ ఫార్మాట్లకు తగ్గట్టు బ్యాటింగ్ చేసేలా కనీసం వారిలో స్ఫూర్తి కూడా నింపడం లేదంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇప్పటికే పలువురు సీనియర్ ఆటగాళ్లను జట్టు నుంచి సాగనంపి తప్పు చేశానంటున్నారు. అలాగే పూజారా, రహానే లాంటి టెస్ట్ స్పెషలిస్టులను పక్కన పెట్టి పూర్తిగా యువ ఆటగాళ్లపైనే ఆధారపడి మూల్యం చెల్లించుకుంటున్నాడంటూ ఒక రేంజ్లో తిట్టిపోస్తున్నారు. టెస్ట్ ఫార్మాట్లో బ్యాటింగ్ స్థానాలను ఇష్టం వచ్చినట్లు మారుస్తూ మ్యూజికల్ చైర్ ఆడుకుంటున్నాడంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.